హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వంకాయలు అలాగే రొయ్యలు వేసి ఇగురు ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు టమాటాలు బాగా వేయించుకోవాలండి. బాగా వేయించుకున్న తర్వాత అందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే కదండి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత అయితే అందులోకి ఇందాక వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకున్నాను. రొయ్యలతో పాటు ఉప్పు అలాగే పసుపు వేసి బాగా మిక్స్ చేసుకున్నానండి. బాగా మిక్స్ అయిన తర్వాత మొత్తం డ్రైగా అయిపోవాలండి. డ్రైగా అయిపోయిన తర్వాత ఇంకొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నాను. వీటితో పాటు అయితే నేను మసాలా కూడా వేసుకున్నానండి, కొబ్బరి మసాలా. గ్రేవీ రావాలంటే మసాలా ఖచ్చితంగా కదండి, కొబ్బరి మసాలా వేసుకున్నానండి. ఆ తర్వాత అందులోకైతే ధనియాల పొడి, మిరప్పొడి వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంతకుముందు అయితే నేను వంకాయలు కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో అయితే వేసి పెట్టుకున్నానండి. ఈ వంకాయలు మొత్తం ఆ కర్రీలోకి అయితే వేసాను. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నాకు చాలా ఇష్టం వంకాయ అంటే, మెయిన్ వంకాయ అంటే చాలా ఇష్టం. లాస్ట్లోకి అయితే ఇంకొంచెం కొత్తిమీర ఉంటే అది కూడా ఇందులోకి వేసేసుకున్నాను. మసాలా మొత్తం వంకాయలకి పట్టాలండి. పట్టిన తర్వాత అందులోకి అయితే సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా సరిపోతుంది. వంకాయ కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. ఈ కర్రీతోనే అన్నం మొత్తం తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎంత థిక్గా అయిందో. ఇప్పుడైతే ఆపేసుకున్నాను. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే next level. Please subscribe. Bye bye.